ఆపదలందునం పిలుతువా సుఖవేళల విస్మరింతువా, నీపై ఎత్తు నేను కరుణింతు నటంతు శఠింపబోకుమి, పాపడు క్రీడలాడ నెడబాయును తల్లిని చుట్టి పాతలం పాపము చెందు వేళను గదా జనయిత్రిని కేకవై చెడిన్. కష్టాల్లో ఉన్నప్పుడేనా నన్ను తలుసుకునేది, సుఖాల్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను తలుసుకోవా? నేను నీ పైన ఏ విధంగా నీ కరుణ సృష్టించమంటావు అని నా పైన శఠం పొందవద్దమ్మా. చిన్నపిల్లవాడు ఆటలాడుకునే సమయంలో తల్లిని మర్చిపోతాడు. ఆకలి దప్పులు కలిగినప్పుడే అతడు అమ్మా కేక వేస్తాడు. అలాగే నన్ను భావించమ్మా అని ఆదిశంకరులు రాసినటువంటి ఆపత్సుమగ్నం స్థానం పదీయమైనటువంటి దానికి ఇది తెలుపు. అందుకని అమ్మవారిని ప్రార్థిస్తూ మా గురుదేవుడు చిన్నప్పటి నుండి వారు నాకు ఎంతో ఆదరంతో చెప్పినటువంటి బోధనలు, మంత్రములు, స్తోత్రములు, వారి ధర్మపత్ని అమ్మ కనకమ్మ గారు చేసినటువంటి మంత్రములు, ఇవన్నీ కూడా మాకు అతీర్థములు, అన్నీ కూడా నన్ను ఈ విధంగా కాపాడుతున్నాయి. వారి పేరు చెప్పుకొని ఈ విధంగా నేను కూడా సభల్లో పాల్గొనే అవకాశం ఏదో చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నట్టుగా నారాయణాచార్య వారి యొక్క జనప్రియ రామాయణాన్ని నేను శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం నందు పట్టాపుచ్చుకోవడానికి చేసిన ప్రయత్నం, దానికి డాక్టర్ దేవకి గారు, పిఎల్ శ్రీనివాసరెడ్డి గారు, చలాక రఘునాథ శర్మ గారు వీరంతా కూడా నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి పుస్తకం అది. అదృష్టము ఆచార్యుల వారి గురువు గారి యొక్క జనప్రియాన్ని నేను ఎంతో ప్రీతిగా ప్రియంగా అను పరిశోధన చేసే అవకాశం జరిగింది. ఆ గ్రంథం గురించి నాకు తోచిన, నాకు తెలిసిన మాటలు మాటలుగా చెప్పేసేస్తాను. చెల్లెళ్ళు ఉన్నారు ఇక్కడ నా ఎదురుగా, నాగపద్మిని, అనురాధ, వారి కుటుంబం అంతా నాకు బాగా ఆత్మీయులు. వారు కూడా నా గ్రంథాన్ని చూడడం, వారు కొన్ని మంచి విషయాల్ని నన్ను పెంచుకోవడం జరిగింది. అటువంటి వారు ఈరోజు ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నారు. ఇది రెండవ సభ పద్మిని గారు నా దగ్గరకు వినడం మరొకసారి చెప్తున్నాను. ఆచార్యులు వారు నవ్యతరమైన మధుర గాన స్రవంతికొకడు తలయూచు మరి ఒకడు ఓసరిల్. నవ్యతరమైన మధుర గాన స్రవంతికి ఒకడు తలయూచు మరొకడు యోసరిల్లు. వీణదే దోషమా వినటి వారి తప్పిదమా కాదు భావభేదం సుమ్ము అని ఒక మంచి తాత్పర్యం చెప్పారు. నా కవిత్వాన్ని గురించి కానీ నా రచనల గురించి కానీ ఎవరేమనుకుంటే నాకే అని ఎవరిని కూడా లెక్కించేవాడు కాదు. తాను ఏది రాయాలనుకున్నాడో ఏది చెప్పాలనుకున్నాడో నిర్భయంగా నిశ్శంకంగా చెప్పేవాడు. అందుకే ఎవరైనా తన గురించి అన్న మాటల గురించి తాటుపద్యం చెప్పాడు. మధురాది మధురమైనటువంటి ఒక పాటను వింటున్నప్పుడు ఆ వీణ పలికిన ఆ గానం కొంతమందికి ఆసక్తిగా కూర్చొని వింటాం, కొంతమందికి దాని పట్ల విముఖత చూపిస్తారు, విసుక్కుంటారు. మరి అది వీణది తప్ప లేక వినేటి వాడు తప్ప అంటే భావభేదం, ఇద్దరిది తప్పు కాదు, భావంలో ఉండేటువంటి తేడా అది ఆ విధంగా వారికి అనిపిస్తుంది. కనుక నన్ను గురించి కానీ నా రచనల గురించి కానీ ఎవరైనా ఏ విధంగా భావిస్తే ఆ విధంగా భావించని నా పద్ధతిలో వెళ్ళు. ఇదే పద్యాన్ని పాణ్యం సోదర కవులని పాణ్యం నరసరామయ్య గారు పేరు వినేస్తారు, స్వతంత్ర సమరయోధులు, ఉయ్యాల నరసింహారెడ్డిపై కావ్యాలు రాసినారు. పాణ్యం లక్ష్మీ నరసింహయ్య గారు వెల్దుర్తి కర్నూలు జిల్లా. వీళ్ళు ఇద్దరు కలిసి ప్రభాత రేఖలోనే కావ్యం రాశారు. ఆ కావ్యంలో ఈ పద్యం చాలా బాగా నచ్చి వాళ్ళు రాసుకున్నటువంటి ఒక పద్యం ఇది. అంటే ఆచార్యుల వారి యొక్క ప్రభావం వారి కావ్యం మీద పడింది. హారి ఘుమ ఘుమ పరిమళమౌచు తాసు మమ్ము విచ్చుటే ప్రకృతి సిద్ధమ్ము సుమ్ము. హారి ఘుమ ఘుమ పరిమళమౌచు తాసు మమ్ము విచ్చుటే ప్రకృతి సిద్ధమ్ము సుమ్ము. కొననేని సరే కొనకున్ననేని దానికేలా దివియు కొరంతను లేవు అని. అంటే స్వామివారి యొక్క పద్యములను బాగా విన్నవాళ్ళు, ఆ ఛాయల్లో రాయాలనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన అన్ని ప్రక్రియలను తాకినవాడు. కడపలో ఒకసారి విశ్వనాథ సత్యనారాయణ గారి సన్మానం జిల్లా రచయితల సంఘం వాళ్ళు చేశారు. ఆయన సభకు అధ్యక్షుడిగా ఎవరిని ఉంచాలా అని తర్జన భర్జన పడుతున్నారు. ఎవరెవరు నాయకులను లేకపోతే వేరే కవులు ఎవరున్నారు, లేదా ఆయన వెంట వచ్చినటువంటి మహాపండితులు ఉన్నారు, వారిని కూర్చోపెట్టాలనుకుంటున్నప్పుడు విశ్వనాథ ఒక మాట అన్నాడు. ఏమిరా సరస్వతి పుత్రుడు ఉన్నాక మరి ఇంకొక ఆలోచిస్తారా, సరస్వతి పుత్రుడు ఏంటంటే అన్నారు. ఆ రోజు సరస్వతి పుత్ర puttaparthi narayanacharyulu గారు అధ్యక్షత వహించారు. విశ్వనాథ్ దగ్గర అధ్యక్షుడిగా కూర్చోవాలంటే చాలా మంది బెరుకు. నేను చాలా చోట్ల ఆయన ఏ విధంగా అనేది విన్నాను. అధ్యక్షుడు అంటే అధియక్షుడుగా ఉండాలి. ఇంతకుముందు అధ్యక్షుడిగా చక్కటి నిర్వహణ చేశారు దామోదరు. దామమును ఎంత కట్టినా రెండు అంగుళాలు తక్కువే అన్నట్టుగా ఆయన చెప్పిన దాంట్లో ఎవరు ఎన్ని చెప్పినా ఆయనకు నచ్చిన రెండు విషయాలు చెప్తూనే ఉన్నారు. అది మనము నేర్చుకోవాల్సిన విషయం, సరిదిద్దుకోవాల్సిన విషయమే. అధ్యక్షుడు అధ్యక్షుడు అంటే ఎవరైతే ఏది మాట్లాడుతున్నారో వాటిలో మంచి చెడులను విమర్శించే గుణం కలిగిన వాడు అధ్యక్షుడిగా ఉండాలి. కానీ వీడు పలానా వాడు చదువుతాడు, పలానా వాడు చేస్తాడు అని ఊరికే అధ్యక్షత స్థానం వహించడం మంచిది కాదు. పైగా నాలాంటి వానికి అధ్యక్షుడు తగిన వాడే కూర్చోవాలి అన్నప్పుడు జమ్మనాడు మహారామ శర్మ లాంటి వాళ్ళు కూడా కూర్చోవడానికి జంకేవాడు. తారా అని పిలిచేవాడు, రమ్మని పిలిచేవారు ఆయన విశ్వనాథ్ వారు తనకు తగిన వాడు. నారాయణాచార్య వారిని ఎంతో గౌరవించినారు విశ్వనాథ. హార్దికంగా ఆలింగనం కూడా చేసుకున్నారు ఆ సభలో. ఆ విధంగా నారాయణాచార్యులు అంటే విశ్వనాథకి ఇష్టం, గడియారం శేషశాస్త్రి అంటే పుట్టపర్తికి ఇష్టం, పుట్టపర్తి అంటే గడియారానికి ఇష్టం. అందరికీ కవులకు ఎవరికి ఏమీ భావభేదాలు లేవు. ఉండేదల్లా దురభిమానులకు మాత్రమే. కొందరు కొందరు కవులను అభిమానిస్తారు. నాకు శ్రీనాథుడు అంటే ఇష్టం, మిగతా కవులు ఇష్టం లేదంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కవి అంటే అభిమానం. ఆ దురభిమానం చేత ఇద్దరికి తేడాలు చూస్తారు, దానికి తగిన కొన్ని కథలు అల్లుతారు, వారిలో ఎన్నో ద్వేషభావాలు కలిగిస్తుంటారు. ఆచార్యుల వారిని గురించి ఆ విధంగా చెప్తున్నప్పుడు సామాన్యుడు కాదు అని పొద్దున్న నుంచి నిన్నటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఈ పద్యం వారు చెప్పడం లేదు, ఎవరు జనప్రియలో ఉండే పద్యం ఒకటి చెప్తారు, తలుసుకోవాల్సిన పద్యం. ఒకనాడు కృష్ణరాయ కిరీట సుమశేఖరం వైన అభయహస్తంబు మాది. ఒకనాడు కృష్ణరాయ కిరీట సుమశేఖరం వైన అభయహస్తంబు మాది. ఒకనాడు గీర్దేవతకు కమ్ర కంకణ స్వనమైన మాధురీ ప్రతిభ మాది. ఒకనాడు రామానుజ కుశాగ్ర బుద్ధికి చదువు నేర్పిన వంశము మాది. ఒకనాటి సకల కళకు తానకంబైన దండిపురము పెన్గొండ మాది. తల్లిదండ్రుల మేధ విద్యా నిషద్య పాండితీ శోభ పదునాలుగు భాషలందు. తల్లిదండ్రుల మేధ విద్యా నిషద్య పాండితీ శోభ పదునాలుగు భాషలందు బ్రతుకునకు బడి పంతులు భాగ్యములకు చీడబట్టిన రాయలసీమ మాది.
కృష్ణదేవరాయల యొక్క కిరీటం పైన అభయహస్తం పెట్టినటువంటి వంశం తాతాచార్యుల వంశం. తిరుమల తాతాచార్యుల వంశానికి చెందినటువంటి వంశం మాది. అంటే ఆంధ్రభోజుడైనటువంటి కృష్ణదేవరాయలు శాసించగలిగినటువంటి వంశం మాది. వారిని ఆశీర్వదించేటువంటి గొప్ప వంశం మాది. గీర్వాణికే అందమైనటువంటి కంకణాలు తొడిగి మధుర ధ్వనులు వినిపించినటువంటి కవిత సంపద కలిగినటువంటి వంశం మాది. శ్రీరామానుజుల యొక్క కుశాగ్ర బుద్ధికి అంటే వైష్ణవానికి చదువు నేర్పంటే మేము అంత గొప్ప వైష్ణవ సంప్రదాయాన్ని కలిగినటువంటి వారు అనేటువంటి వంశం మాది. సకల కళలకు నిలయమైనటువంటి పెనుగొండ నా సొంత ఊరు. అక్కడే చాలా కాలం నివసించినారు కదా ఆయన. తల్లిదండ్రుల యొక్క మేధా విద్యా నిషేధ్య అన్నీ ఉన్నాయి. నాకు స్వయముగా పెనుగొండలో ఆయనకి ఎందుకంటే పద్నాలుగు భాషలు వచ్చాయి అనేది నా పుస్తకంలో చెప్పాను నేను. పద్నాలుగు భాషలు ఎలా నేర్చుకోగలిగినారు? భారతదేశమంతా ఎంత ఎన్ని భాషలతో కలిగి ఉందో, హైదరాబాద్లో ఎన్ని భాషలు ఉన్నాయి, ఒక పెనుగొండలో అన్ని భాషలు ఉన్నాయి. ఒకప్పుడు అన్ని ఒక రాజధాని జైన మతస్థులకు అది ఒక పవిత్ర దేవాలయం. మన కాశీ క్షేత్రం అంటను జైనులకు ఆ పెనుగొండ అటువంటి అటువంటి పెనుగొండలో వారు చిన్నతనం నుండి పెరిగినారు. ఎన్నో ఎన్నో వ్యాపారాలు, ఎన్నో విధాలైనటువంటి వ్యవహారాలు ఉన్నాయి. ఆ సందర్భంలో వీరు ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఆ భాషలు నేర్చుకోగలిగినారు. అన్ని భాషల వాళ్ళు అక్కడ కలిసేటువంటి వారు. స్వయంగా తాను వైష్ణవుడు ఇంకా తమిళ భాష తను సులభం కావచ్చు. మలయాళ దేశంలో ఆయన ఉద్యోగరీత్యా చేరినప్పుడు మలయాళ భాషలో నేర్చుకొని విశ్వనాథ సత్యనారాయణ గారి ఏకవీణను మలయాళంలోకి తర్జుమా చేసినారు. మలయాళంలో ఉండేటువంటి కొన్ని నవలల్ని, కొన్ని కథానికల్ని, కొన్ని నాటక గుచ్ఛాల్ని తెలుగులోకి అనువాదం చేసినటువంటి మహామేధావి. ఆయన ఎవరికి తలవంచదు కనుక ఆయన ప్రతిభను మెచ్చినటువంటి కేరళ విద్యాధికారులంతా కూడా ఆయనకు ఎంతో గౌరవం చేసినారు. ఏదో చిన్న విషయంలో ఆంగ్లేయ అధికారి ఆయన్ను చిన్న మాట అన్నదానికి ఉద్యోగం వదిలిపెట్టి వచ్చినటువంటి గొప్ప ఆత్మాభిమానం గలవాడు. అలాగే ఢిల్లీలో కూడా మా అనుకుని వచ్చారు. ఆయన స్వతంత్రంగా నివసించాలా, స్వతంత్రంగా జీవించాలనుకోండి. మాకు పాఠాలు చెప్తూ రామకృష్ణ హై స్కూల్లో ఏనాడు ఏ హెడ్ మాస్టర్ కానీ ఏ ఇన్స్పెక్టర్లు కానీ తలవంచేవాడు కాదు. మాకు పాఠాలు చెప్పేటప్పుడు ఆయన దగ్గర పాఠాలు చెప్పించుకున్నది చాలా తక్కువ. ఆయన ఎప్పుడు కూడా క్లాసులోకి వచ్చేవాడు కాదు. చెట్టు కింద కూర్చొని, అదే తోటలో ఒక తోట చెట్టు కింద కూర్చొని ఆయన ప్రింట్ పుస్తకాలు చదివేవాడు కాదు. ఆయన భార్య కనకమ్మ గారు ఆ ప్రింట్ పుస్తకాలన్నీ చేతి వ్రాతతో రాస్తే అది ఆ చెట్టు కింద కూర్చొని, ఆ తోటలో ఆ పూల చెట్ల కింద కూర్చొని కంఠస్థం చేసేటువంటి వాడు. అలా కంఠస్థం చేసే సమయంలో ఆయనకు తెలియకుండానే ఆనందము ఆవేగము కలిగినప్పుడు గట్టిగా ఓహో అనో ఆ అనో అనేటువంటి వాడు.
కొంతమంది నా విద్య, నేను చెంచు సుబ్బయ్య అని ఒక స్నేహితుడు, కొంతమంది స్నేహితులు మాకు సాహిత్యం ఎందుకో మా వంశ ధర్మం మరియు గురువు గారి యొక్క ప్రభావం తెలియదు. కూర్చున్నప్పుడు మేము ఏం చేస్తాం, ఏమి స్వామి అన్నప్పుడు ఆయన ఏదో కొన్ని విషయాలు చెప్పేవాడు. ఎప్పుడైనా మేము కవిత్వాన్ని ఆయన గొప్పగా అన్నప్పుడు నీవేమిట్లా సర్టిఫికెట్ ఇచ్చేది, మమ్మల్ని మళ్ళీ దండించేవాడు. ఆ విధంగా ఆయన దగ్గర తిట్లు తిన్నవాడము, ఆయనతో అభిమానం. ఇంత గొప్పగా ఆయన విద్యాభ్యాసం చేసేవాడు. ఒక్కొక్క ఇన్స్పెక్టర్ ఒక వచ్చి ఆయన జోలికి పోయేవాడు కాదు. ఒక్కడు మాత్రం వచ్చినాడు ఒకరోజు. ఆయన పాఠాలు చెప్పేటప్పుడు నల్ల బల్ల మీద ఏదో పాఠాలు ఎన్నడూ చాక్పీస్ పట్టుకునేవాడు కాదు, నల్ల బల్ల ముట్టుకునేవాడు కాదు. క్లాస్ రూమ్కి వచ్చేవాడు.
వట్టపూడి.
వచ్చిన బెంచ్ మీద కూర్చొని చెప్పేవాడు, టేబుల్ పైన. ఇలాంటిది ఆయనకి ఇబ్బంది కలిగేది ఇతరులకు, కానీ దాన్ని కూర్చొని చెప్పేవాడు. ఆ రోజు మాకు పాఠం చెప్తూ ఎవడో డిక్టేషన్ తప్పు రాసినాడు, అలా కాదని చెప్పి కృష్ణుడు అని రాశాడు. ఆ సమయంలోనే ఒక విద్యాధికారి వచ్చారు. ఆయన గురించి వైవి సుబ్బయ్య గారు అని హెడ్ మాస్టర్ చాలా గొప్పగా పొగిడారు, చాలా గొప్ప రచయిత అట్లా అంటే ఈయన చూసి ఇంత గొప్ప పండితుడు కవి తప్పు రాసినాడు అన్నారు. ఏమి రాసినాడు? కృష్ణుడు తప్పు రాశాడు. చాక్పీస్ ఇచ్చారు ఆచార్యుల వారు, మీరు రాయండి అన్నారు. చీ రాసి రావద్దు ఇచ్చినారు. అరే ఆయన అరే అనేవాడు, ఆయన మాట్లాడాడు. అరే ఆయనకి గుడిలో కృష్ణుడు కనపడినాడు, మనకందరికీ వటుసుడిలో ఉన్నాడు రా అని. ఆ విధంగా హాస్యం చమత్కారాలు చేసేవాడు. పిల్లలంటే అభిమానం. ఎవరు ఏది రాసినా కూడా దగ్గర తీసుకునేవాడు, మాట్లాడేవాడు. ఈ గ్రంథం రాసినాను స్వామి అంటే ఎప్పుడు ప్రింట్ చేస్తావా, నేను బతుకున్నా కానీ చేస్తావా లేదా అని కూడా అడిగినాను నన్ను, చేయలేకపోయినాను. అంత అభిమానం చేసేటువంటి వాడు. పండితుల దగ్గర మాత్రం తీక్షణంగా వాదనలు దిగేవాడు. అంతెందుకు పండితుల దగ్గర ఆ పాండిత్య విషయంలో విద్యాన్ని విషయంలో పోరాడేటువంటి తత్వం కలవాడు. సామాన్యుల పట్ల అందరితో ప్రేమ మాట్లాడినవాడు. అటువంటి స్వామి పద్నాలుగు భాషల్లో పాండిత్యం సంపాదించి అనేక గ్రంథాలు రాశారు. అన్నీ చెబుతున్నారు. సాహిత్యం గురించి చెప్పలేమని నాగపద్మ నేను. ఆయన ఇంకా షాది అనే కావ్యం రాసినారు, దాని గురించి ఎవరు తీసుకోలేరు. నేను నా పుస్తకంలో కొంత పరిచయం చేశాను.
Not అవైలబుల్ ఏమో అనుకున్నాను.
అవన్నీ కూడా ఒకసారి మీరు ఆ గ్రంథాలు చదవండి, మీ ప్రయత్నం చేసి మీరు కూడా.
మీకు మీ దగ్గర లభ్యాలు కాదు, అలభ్యాలు.
మేము టాపిక్స్ వైజ్గా చెప్పాలి.
ఇప్పుడు నాకు ఈ విధంగా గౌరవం జరగడానికి కారణం ఏంటంటే
షాది నేను నాటకాలు
ఒక్కరు కూడా చెప్పలేదు.
puttaparthi narayanacharyulu
ఏది
షాది ఎంత
యొక్క
ఎవరు
మంచి కావ్యమో.
జనప్రియ రామాయణం మీద పిహెచ్డి చేసిన వాడిని నేను ఒక్కనే మన
నా నా వెబ్ నా బ్లాగులో ఉన్నాయి అన్నీ.
ఇది పుస్తకాలు
ఈ మూడు నాలుగు అని నాకు తెలియదు.
ఆ, చాలా మటుకు పెట్టా, ఇంకా పెట్టాలి.
పెద్దలు అన్నారు.
మీ బ్లాగ్ రాసిన డౌన్లోడ్ చేసి
పెద్దవాళ్ళు అన్నందువల్ల శ్రీనివాసరెడ్డి గారు నాకు ఫోన్ చేసి చెప్పారు, మరి మన బాలసుబ్రహ్మణ్యం గారు ఫోన్ చేసి చెప్పారు, మీరు వెళ్ళాలి తప్పకుండా అని.
మీరు పట్టుకోవాలి మీరైతే.
మరి రాజపాలెం చంద్రశేఖర రెడ్డి గారు వేమన యూనివర్సిటీకి మొన్న పిలిపించారు. ఈ విధంగా రేపు మళ్ళీ పెనుగొండలో స్వామివారి విగ్రహావిష్కరణ జరుగుతూ ఉంది రాచాల ప్రకాశాల చేత. అక్కడ స్వామివారి పేరు ఒక అవార్డు ఇవ్వబోతున్నారు నాకు. ఇవన్నీ నా గొప్పతనం కాదు, నాకేమీ తెలియదు. స్వామివారి సేవ పాదపద్మంలో సేవ చేసుకున్నంత భాగ్యము, వారి ఇంటిలో మేము కూర్చొని వారి అన్నం తిన్నటువంటి భాగ్యము
అన్నం స్విచ్ ఆఫ్ చేసిన బాధ పోయిందా? కోపం వల్ల బాధ పోయిందా అంటున్నా. పోయిందా?
ఇదిగోండి నా నంబర్ కావాలా?
తెలియదు. కానీ వారి పేరు చెప్పుకొని నాకు కూడా ఈ విధంగా భాగ్యం కలిగిస్తున్నందుకు ఆ స్వామివారికి నమస్కరిస్తూ జనప్రియ రామాయణంలో కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రం చెప్పి నేను సెలవు తీసుకుంటాను.
దాంట్లో ఉంది.
బహుశా చాలామంది జనప్రియ రామాయణంలో బాలకాండం గురించి ఎక్కువగా చెప్పారు. నాకేమో కిష్కింధకాండలో ఒక మూడు ఘట్టాలు వినిపించి నేను సెలవు తీసుకుంటాను.
బ్లాగులో పెట్టుకుందామని బ్లాగులో పెడతాం. ఏమో ఈ లైట్లు సతాయిస్తున్నాయి.
జనప్రియ రామాయణం గూర్చి నండూరి
లైటింగ్ ఏసీ మీద లోడ్ పడితే ఇది
తక్కువ.
రామకృష్ణమాచార్యులు ఒక మాట అన్నారు.
లైటింగ్ లైటింగ్
నండూరి రామకృష్ణమాచార్యులు విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యుడు.
పవరు.
అనంతపురం ఆర్ట్స్ కాలేజీలో తెలుగు లెక్చరర్గాను ప్రిన్సిపాల్గా కూడా పనిచేసినారు నండూరి రామకృష్ణ గారు. అందరికీ తెలిసిన విషయమే.
అదొక్కటన్నా వస్తే చాలు.
వారు ఒక మాట అన్నారు, ఆ మాట చదువుతాను. నాగపద్మ గారు మీకు చూపినాక ఆయన చెప్పింది, జనప్రియ రామాయణం మహాకావ్యం. కొన్ని చోట్ల పుట్టపర్తి వారి రచన వాల్మీకిని మించిపోయింది. ఒక జన్మతో పొందిన సంస్కారం ఇలాంటి రచనకు సాధ్యం కాదు. వెనుకటి జన్మలో వారి సాధన ఆర్జించిన సంస్కారం తోడ్పడి ఈ జన్మలో ఇంతటి గొప్ప కావ్యం ఆయనచే రచింపబడినట్లు చేసింది. నేను కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యుణ్ణి, అభిమానిని అయినా రామాయణ కల్పవృక్షం కంటే జనప్రియ రామాయణం చాలా విశిష్టమైంది అని నిస్సంకోచంగా ఇది అతిశయోక్తి కాదు అని చెప్పారు ఆయన. ఈ విధంగా సర్దేశాయి తిరుమలరావు గారిని గురించి ఒక మాట చెప్పాలి. జనప్రియ రామాయణంలో చాలా ఆయన దోషములు ఉన్నవి పట్టిక వేశారు. కానీ అంతటి విమర్శకుడికి కూడా తల తిరిగేట్లుగా రాస్తున్న చివరిలో జనప్రియలో నాకు నచ్చిన సన్నివేశాలు, శునశ్శేపుడు తల్లిదండ్రులచే విలువబడ్డ ఒక మధ్యముడు మేనమామైన విశ్వామిత్రుని ఎదుట గట్టిగా ఏడుస్తాడు నన్ను రక్షించమని. కౌశికిని ప్రశ్నతో కడుపు చెరువయి శునశ్శేపుడే చెను నితాంతముగా, ఆశ్రమం కారుణ్యం నమునుగా, నా పాలిటిక తల్లి ఏ నీ పిత ఎవడు, సర్వము నీవే, నీవు కాదన్నతో నిలువ మీదయలేదు. మేనమామ దగ్గరకు వచ్చి నన్ను రక్షించవలసిన వారు నీవే ఏడ్చేటువంటి కరుణారసమైనటువంటి కరుణాస్ఫురకంగా బాలకాండలో ఎనిమిది వందల యాభై ఎనిమిదో పుటలో రాసినటువంటి కావ్యం నన్ను బాల సంవత్సరంలో చదివినాను. ఆ రోజు నా హృదయం ఎంతో అనుభూతిని పొందింది అని రాస్తున్నారు సర్దేశాయి.
అలాగే మహిళా సంరక్షణ రోజు ఇంకొక గేయం చదివినారంట బాలకాండలో. శాప విముక్తమైన అహల్యతో శ్రీరాముడు ఎలా అంటున్నాడు. ఇక్కడ షట్పదులు అనేది మన తెలుగులో లేవండి. కలుగోడు అశ్వత్థరావు, కలుగోడు అశ్వత్థరావు అనంతపురం జిల్లా వాడు, అది ఇప్పుడు బళ్ళారి ప్రాంతంలో ఉన్నారు, ఆయన లేదు. ఆయన అనుభవామృతము అనేటువంటిది, అంటే అది కన్నడలో ఉంది. అనుభవామృతం అనేది షట్పదుల్లో కన్నడ ఉంది. కన్నడిగులు షట్పదుల్ని ఆదరించినంతగా తెలుగు వాళ్ళు ఆదరించలేదు. షట్పదుల్లో ఆయన రాసే అనుభవామృత సారం అనేది, దాన్ని తెలుగులో అదే షట్పదంతో ఈయన రాశారు కలుగోడు అశ్వత్థరావు. అది ఒకే తప్ప ఇంకెవరు లేదు. కానీ రాజపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఒక మాట అన్నారు, అయ్యా యక్షగానంలో ఆ షట్పదుల్లో హిందూపురంలో అన్నయాచార్యులు రాసింది ఒకటి దొరికింది నాకు అన్నారు. ఆ రెండు ఈ మాట అన్నాక నారాయణ గారు రాసి వినిపించినాక ఆ మాట నేను ఒక్కనే రాసినానేమో షట్పదులు అంటే ఈ రెండు ఉన్నాయప్ప మనకు, నువ్వే మూడో మూడో వ్యక్తి అన్నాడు. జనప్రియ రామాయణాన్ని శివతాండవం వలె అన్ని సభల్లో పాడినాడు చాలా సార్. వెల్దుర్తిలో ఒకరోజు అంతా సాహితీవేత్తలంతా కూర్చొని ఏదో ఒక ఉత్సవంలో లేదా ఒక కుటుంబంలో జరిగే కార్యక్రమం కలిసినప్పుడు నారాయణాచార్యుని ఎప్పుడు కోరినా కదా శివదానం పాడు అంటే వెంటనే పాడేవాడు. ఆయన ఏమో నామోషి పడేవాడు కాదు, ఇప్పుడు ఎక్కడ అనేవాడు కాదు. అలాగే జనప్రియ రామాయణం కూడా ఆయన పాడేవాడు. అది షట్పదుల్లో అది అందంగా ఆయన పాడుతుండేవాడు. కానీ మనం అలా పాడడానికి లేదు. మొన్న చిత్తరంజన్ గారు డీడీఐలో పాడారు. ఆ విధంగా అట్లా సంగీతజ్ఞులు పాడుకోవచ్చు.
పాడుతుంది మా అక్కయ్య, నేను పాడుతుంది బాగా.
అదే వాళ్ళు పాడగ సంగీతజ్ఞులు పాడగలరు, వాళ్ళు పాడిద్దాం నిదానం. భవ్యయగు కౌసల్య వంటి పోలికలైన ఓ మహాభాగా, గౌతముడు నిన్ను గ్రహించుకో, శాంతి పేషలుడు అధ్వరంబునకు దక్షిణవోని నిను వీరితా చేయు తపములో లేదు సార్థక్యము అనవద్యాంగి అంటారు. నాకు గౌతముడు నిన్ను అనుగ్రహిస్తారమ్మా, నీవు చాలా గొప్ప తపస్వి, ఆయన కూడా నిన్ను స్వీకరిస్తాడు, సార్థక్యం పొందుతావు, నీలాంటి మా అమ్మతో పోలిందని అన్నాడు. పరాయి స్త్రీని తల్లితో పోల్చుకోవడం అనేది మన సంప్రదాయం. రామచంద్రుడు చాలా మంది విషయాల్లో వచ్చినప్పుడల్లా తారను తల్లితో పోల్చినాడు లక్ష్మణుడు. ఇది నారాయణాచార్య చేసినటువంటి ఒకటి. అలాగే కౌశల్యతో పోల్చుకున్నాడు అహల్యను. ఇది నేను గొప్ప భావన, somebody's mother is also my mother అనేటువంటి భావన కలిగి చేసినటువంటి విషయం నాకు చాలా బాగా నచ్చింది అన్నారు మన సర్దేశాయి తిరుమలరావు గారు. అంటే చాలా విమర్శిస్తూ తనకు నచ్చినవి కూడా కొన్ని చెప్పాడు. ఆ విధంగా చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. ఒక నా నేను అనుకున్నటువంటి కిష్కింధాకాండను మాత్రం ఒక విషయం చెప్తాను. ఆ రెండు చెప్పి నేను సెలవు సమయం ఇదో సుగ్రీవుడు కిష్కింద కాండలో పట్టాభిషేకమైన తర్వాత నేను పట్టాభిషేకుడైనాను అని చెప్పి సంతోషంతో రామచంద్రుడికి వృత్తాంతం పంపిస్తే, తన నెయ్యము నమ్మిన సుగ్గిరి ముత్యాల స్టైల్లో పాడుకోవాలి.
నువ్వే చెయ్యి మా, నువ్వే చెయ్యి.
ఆయన ముత్యాల సరాల స్టైల్లో రాస్తున్నాడు కిష్కింధకాండ మాత్రం. తన నయ్యము నమ్మిన సుగ్రీవుడు తరుణీ విరహము దొరికిన వార్తను విన్న రాఘవుని కన్ను దామల కన్ను దామరలో ఏవో తృప్తులు తొలుకారని. ఈ తృప్తులు అనే దాని మీద ఒక మనం రీసెర్చ్ చేయవచ్చు అనిపిస్తున్నాను. శ్రీరామచంద్రుడికి సుగ్రీవుడు పట్టాభిషేకం చెందినాడనేటువంటి విషయం విన్న వెంటనే ఆయన ఆ రుమతో విరహం పొందింది తొలగిపోయి తారతో కూడా రుమాన్ని తీసుకుని వచ్చినాడు, వాళ్ళిద్దరు పట్టాభిషేకం అవుతున్న విషయం తెలుసుకుని శ్రీరామునికి ఏదో తృప్తి కలిగిందండి. ఏమిటి ఆ తృప్తులు అనేటువంటి విషయంలో మేము భావించింది ఏమిటంటే, సుగ్రీవ మీ శోకం అనుకుంటా నా పని మీ పని కాదు అని మాట ఇచ్చినాడు కిష్కింధకాండలో. మీ దుఃఖం పోగొట్టే పని నీది కాదు, నేను పోగొడతా నీ దుఃఖం అన్నాడు. అది ఆ విధంగా ఊరించినందుకు ఈ రోజు సుగ్రీవుడు పట్టాభిషిక్తుడైనాడు, భార్యాసమేతుడైనాడు. అదొక తృప్తి అయింది. ఇది మొదలుగా మనం ఇరువురము ఏకాత్ములమైతే అని ఆచార్య వారు అన్నాడు. సుగ్రీవుడు రాముడు ఒకటే అయిపోయినాడు అన్నట్టుగా. ఈ విధంగా అనడంలో అగ్నిసాక్షికంగా స్నేహం చేసినప్పుడు చేసినటువంటి ప్రతిజ్ఞను నెరవేర్చినాను కదా, శత్రు సంహారం చేసి వాళ్ళ భార్యాభర్తలు కలిసినాను కదా అనేది ఒక తృప్తి పొందినాడేమో. అది ఏవో తృప్తులు ఉన్నప్పుడు ఆ ఏవో తృప్తులు ఏదో ఒకటి ఉంటుంది అని భావన. తర్వాత వారిని చంపుతూ సుగ్రీవునికి ఒక వాగ్దానం చేశాడు. నీ పొలతి హరించిన వావిని చంపుదు వలదను మానము లీలగ రాజ్యము నేలింతు జాగులేదిగ వియోగక దుఃఖము మరపింతు చర్చర
కవిత అయిపోయిందా? ఈ కవిత అయిపోతుంది మేడం.
తెలియదు నాకు తెలియదు.
సీతమ్మనుగొని వత్తును దిక్కుటములు కలిగినష్టమైన వేదమ్ము వలెన్. సుగ్రీవుడు మాట ఇచ్చిన, నా భార్యను నువ్వు నాకు తెచ్చిస్తే నీ భార్యను వెతికి తెచ్చిస్తానన్నాడు. అవు నాకు తనకు సుగ్రీవుడు తన వాగ్దానం త్వరలో నెరవేరుస్తాడు కదా, ఇందుకు పట్టాభిషిక్తుడైనాడనేటువంటి భావన అతను తృప్తిగా కలిగింది అని నేను భావించాను. అన్నింటికీ మించింది ఏమిటంటే రమ రుమా సుగ్రీవుడు కలిసిపోవడం. తారను తీసుకొచ్చిన రుమా సుగ్రీవుడు కలిసిపోవడం అనేటువంటి ఒక తృప్తి ఆయన కలిగింది. ఇలాంటి ఒక్కొక్క విషయంలో మనం చెయ్యాలంటే ఎంతైనా చేయవచ్చు. సుధామ అనేటువంటి ఒక వ్యాఖ్యాత, గొప్ప విమర్శకుడు నా జనప్రియ రామాయణం మీద వార్తా పేపర్లో అద్భుతంగా విమర్శించారు. ఆ విధంగా చివరిలో కొన్ని సూచన ఇంకా కొన్ని చేయవలసి ఉంది, ఎవరైనా పెద్దలంతా కలిస్తే దాన్ని ఆయన ఇంకా జనప్రియ రామాయణంలో నువ్వు చూడని లోతులు కూడా తీసి చెప్పగలిగితే బాగుంటుందని చెప్పి అన్నారు.
ఉంది.
కనుక ఎవరైనా పెద్దలు దాన్ని తమ విద్యార్థుల చేత చేయిస్తే బాగుంటుందని ఊహిస్తూ, నాకు ఇచ్చిన సమయం తక్కువ కనుక పుట్టపర్తి కవితలో మానవత ఉంటుంది, ఆ ఉద్దేశంతోనే తన రచన చేశాడు. మానవత్వం కలిగి ఉండేటువంటి భావనలో ఆయన ఒకసారి ఆయన ప్రశ్నిస్తే ఆయన తన అనుభూతితో కూడినటువంటి కవిత్వం చెప్పడానికి ఇష్టపడతాను. అనుభూతి అనేది విశాలార్థంలో తీసుకోవాలా, విశాలార్థంతో కూడినటువంటి నా జనప్రయాణం మీరు చదవండి, చదవకుండా విమర్శించొద్దండి. విశ్వనాథ్ అదే చెప్పాడు, పుట్టపర్తి అదే చెప్పాడు. చాలా మంది పుస్తకాలు చదవరు, పై పైన ఏదో విని విమర్శిస్తూ పోతారు. నాకు ఇంకొకరికి భేదభావాలు కలిగిస్తారు. నాలోనూ వాళ్ళలోనూ పుస్తకాలు చదవండి, తప్పులుంటే విమర్శించండి, తప్పులు లేకపోతే ప్రశంసించుకోండి, అది మీకు కావాల్సింది, నాకు అవసరం లేదు అని కూడా పుస్తకాలు చదవండి, గ్రంథాలు చదవండి అని మనందరికీ కూడా సూచించినటువంటి నారాయణాచార్యుల గురించి ఎంతైనా చెప్పదగినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అవన్నింటినీ కూడా మరొకసారి ఎప్పుడైనా నా గ్రంథంలో చాలా వివరంగా రాశానని చెప్పి మేడం గారు దేవకి గారి నిర్దేశకత్వంలో నేను ఆ గ్రంథం రాశాను. అది స్వీకరించమని అందరినీ కోరుతూ దామోదర్ గారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి విషయంలోనూ, చిన్నరంగయ్య గారు ఆప్యాయతతో నన్ను ఆహ్వానించినందుకు, పెద్దలైనటువంటి మాది సారు గోపాల సారు
బూదాటి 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 వారు.
పర్వాలేదండి.
వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
పర్వాలేదు.